Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో మరి మనం సైనిక్ స్కూల్కి సంబంధించి ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ అనేవి సాల్వ్ చేసుకుంటూ వెళ్తున్నా. సో ఆ సిరీస్లో భాగంగా ఈరోజు యూనిటరీ మెథడ్ అనేదాన్ని మనం సాల్వ్ చేద్దామన్న. సో యూనిటరీ మెథడ్ అనేటువంటి ఒక టాపిక్ని తీసుకుందాం. సో ఇది అనేది చాలా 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 ఇంపార్టెంట్ అన్న. మీ సైనిక్ స్కూల్ ఎగ్జామినేషన్లో ఇక్కడ నుంచి చాలా బిట్స్ వస్తాయి. సో మరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో లాస్ట్ ఇయర్ మనకి చాప్టర్ నుంచి టూ బిట్స్ వచ్చాయనన్న. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అయితే టూ బిట్స్ వచ్చాయి. మరి టూ థౌజండ్ ట్వంటీ టూలో అయితే ఏకంగా సెవెన్ బిట్స్ ఇచ్చాడు. ఎన్ని ఇచ్చాడు సార్ అంటే సెవెన్ ఇచ్చాడు ఆ ఇయర్. టూ థౌజండ్ ట్వంటీ టూలో సెవెన్ క్వశ్చన్స్ ఇచ్చాడు. ఆ సెవెన్ క్వశ్చన్స్ పైన కూడా నేను ఆల్రెడీ ప్రీవియస్గా ఒక వీడియో చేశాను. బట్ మరొకసారి ఇక్కడ ఉన్నటువంటి ఈ టూ క్వశ్చన్స్, ఈ టూ అంటే టోటల్గా four plus seven eleven questions ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఒకసారి మనం ప్రతి క్వశ్చన్ కూడా అబ్జర్వ్ చేసుకుంటూ వెళ్దాం, ఓకేనా? సో మరి ఇప్పటి వరకు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆన్లైన్ క్లాసెస్ కోసం మన యాప్ నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరంని డౌన్లోడ్ చేసుకోండి, ఓకేనా? సో మరి చూద్దాం ఫస్ట్ క్వశ్చన్ ఏంటో చూద్దాం అన్న. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎలాగ ఇచ్చాడో ఒకసారి మనం అబ్జర్వ్ చేద్దాం. ఫస్ట్ టూ క్వశ్చన్స్ కూడాను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్ చూడండి. If the cost of four twenty oranges is two thousand five hundred twenty. చూడండి ఇక్కడ ఫోర్ ట్వంటీ ఆరెంజెస్ యొక్క కాస్ట్ ఇచ్చాడు. ఫోర్ ట్వంటీ ఆరెంజెస్ యొక్క కాస్ట్ ఇచ్చేసి then the cost of eight dozen oranges, అయితే ఎయిట్ డజన్ ఆరెంజెస్ యొక్క కాస్ట్ ఎంత అని చెప్పేసి అడిగాడు. యూనిటరీ మెథడ్ అంటే ఏంటండి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎక్కువ వాటి యొక్క వాల్యూస్ ఇస్తాడు నాన్న, ఎక్కువ వాటి వాల్యూస్ ఇస్తాడు. దాని నుంచి మనం ఒకదాని వాల్యూ ఫైండ్ అవుట్ చేసుకొని మనకి రిక్వైర్ పార్ట్ మరొక దాని వాటి వాల్యూ మరికొన్నిటి యొక్క వాల్యూ అడుగుతాడు. ఇప్పుడు ఏం చేశాడు చూడండి ఒకసారి. ఈ క్వశ్చన్లో ఫోర్ ట్వంటీ ఆరెంజెస్ యొక్క కాస్ట్ ఇచ్చాడు, ఓకేనా? మనం ఏం చేస్తాం, ఫోర్ ట్వంటీ ఆరెంజెస్ కాబట్టి, ఓకేనా, చూడండి ఒకసారి ఎలా చేస్తున్నాను. ఫోర్ ట్వంటీ ఆరెంజెస్ కాబట్టి సో ఫోర్ ట్వంటీ ఆరెంజెస్ ఎంత కాస్ట్ అమ్మా? Yes, two thousand five hundred twenty rupees. So దీని నుంచి మనం ఏం చేస్తాం, ఒక ఆరెంజ్ ఎంతో చూస్తాం, ఆరెంజ్ ఎంతో చూస్తాం. ఒక ఆరెంజ్ స్పెల్లింగ్ తప్పు రాస్తాను కదా, ఆర్ఏఎన్జిఈ. ఒక ఆరెంజ్ ఎంత అంటే two thou two thousand five hundred twenty by four twenty. అంటే మనకి ఎప్పుడైనా సరేనన్నా ఎక్కువ వాటి వాల్యూ ఇచ్చేసి ఒకదాని వాల్యూ కావాలి అంటే మనం బై చేసుకోవాలి. ఇప్పుడు ఒక వాల్యూ వస్తుంది మనకి దీన్ని సాల్వ్ చేస్తే. ఇప్పుడు మనం దీన్ని సాల్వ్ చేస్తే ఒక సింగిల్ వాల్యూ అనేది మనకి రావడం జరుగుతుంది. సో దీని నుంచి మనం ఏం చేయాలి, మనకి రిక్వైర్ పార్ట్ ఏదైతే ఉందో, ఓకేనా, ఆ require part value find out చేయడం కోసం మల్టిప్లికేషన్ చేసుకుంటాం. ఓకే, ఇప్పుడు చూడండి క్యాన్సిల్ చేస్తాను, జీరో జీరో క్యాన్సిల్. ఇప్పుడు ఈ రెండు కూడాను మీకు నచ్చిన టేబుల్లో టూ టేబుల్లో క్యాన్సిల్ అవుతాయి.
ఓకేనా? త్రీ టేబుల్లో క్యాన్సిల్ అవుతాయి, సిక్స్ టేబుల్లో క్యాన్సిల్ అవుతాయి, సెవెన్ టేబుల్లో క్యాన్సిల్ అవుతాయి. ఎలా కావాలంటే అలా క్యాన్సిల్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ సిక్స్ టేబుల్లో six seven jar forty two, six four jar twenty four, ఇంక వన్ మిగిలింది, six two jar twelve, seven one jar seven six jar. అంటే ఒక ఆరెంజ్ ఏమో మనకి సిక్స్ రూపీస్ అనమాట. ఒక ఆరెంజ్ ఎంత కాస్ట్ పడింది? Six rupees. క్లియర్గా ఉందా ఇది? సో మనకు అడిగినటువంటి క్వశ్చన్ ఏంటి? What is the cost of eight dozen oranges? Eight oranges కాదు, ఎయిట్ డజన్ ఆరెంజెస్. మరి ఎయిట్ డజన్ ఆరెంజెస్ కావాలంటే వన్ డజన్ అంటే ఎన్ని ఐటమ్స్ అన్నా అంటే ట్వెల్వ్ ఆర్టికల్స్ లేదా ట్వెల్వ్ ఐటమ్స్. వన్ డజన్ అంటే పన్నెండు వస్తువులమ్మా. పన్నెండు వస్తువులను మనం ఒక డజను అని చెప్పేసి పిలుస్తాం. మరి అలాంటివి ఎయిట్ డజన్స్ కాబట్టి ఎయిట్ డజన్స్ కాబట్టి eight twelve jar ninety six oranges యొక్క కాస్ట్ మనకి అడిగాడు అనమాట. ఒక ఆరెంజ్ సిక్స్ రూపీస్ కాబట్టి నైంటీ సిక్స్ ఆరెంజెస్ కాస్ట్ కావాలంటే ఏం చేయాలని చెప్పాను నేను? నైంటీ సిక్స్ ఇంటూ సిక్స్ అనమాట. Six six jar thirty six, six nine jar fifty four, three fifty seven, అంటే ఫైవ్ హండ్రెడ్ సెవెంటీ ఫోర్ అవుతుంది ఆన్సర్. ఏమవుతుందమ్మా? Sorry, five hundred seventy six అనేది మనకి సిక్స్ ఆరెంజెస్ యొక్క కాస్ట్ అవుతుంది. మనకి ఫైవ్ హండ్రెడ్ సెవెంటీ సిక్స్ అనేది సిక్స్ ఆరెంజెస్ యొక్క కాస్ట్ అవుతుంది. క్లియర్గా ఉందా లేదా సమ్? ఈజీనన్నా. ఫస్ట్ ఎక్కువ వాటి వాల్యూస్ ఇస్తాడు, దాని నుంచి మనం ఒకదాని వాల్యూ ఎంతో తెచ్చుకుని సాల్వ్ చేసేసుకుంటే ఆన్సర్ అనేది మనకి ఈజీగా వచ్చేస్తుంది. నోట్ చేసుకోండి. సెకండ్ క్వశ్చన్ కూడా ఇక్కడ ఇచ్చాను కదా, ఓకేనా? క్లియరా? మరి సెకండ్ క్వశ్చన్ చూడండి, సెవెంటీ టూ లాస్ట్ ఇయర్ ఇచ్చినటువంటి క్వశ్చన్ ఇక్కడే ఉంది. మరి ఇంకెందుకు ఇక్కడే సాల్వ్ చేసేద్దాం. క్వశ్చన్ చూసుకుంటే if sixteen bags cost, చూడండి ఇక్కడ సిక్స్టీన్ బ్యాగ్స్ కాస్ట్ ఇచ్చాడమ్మా. Sixteen bags cost one thousand five hundred twenty rupees అయితే కా then the cost of three bags, అయితే త్రీ బ్యాగ్స్ యొక్క కాస్ట్ ఎంత అని అడిగాడు. ఓకేనా? సో నువ్వు మనం ఏం చేస్తాం ఇప్పుడు? Sixteen bags one thousand five hundred twenty rupees అయితే వన్ బ్యాగ్ ఎంత అవుతుంది నాన్న? వన్ బ్యాగ్ ఎంత అవుతుందమ్మా? Fifteen thousand fifteen hundred twenty, one thousand five hundred twenty by sixteen చేస్తే చాలు. ఓకేనా? సో నీకు సిక్స్టీన్ టేబుల్ వస్తే సిక్స్టీన్ టేబుల్తో డైరెక్ట్గా క్యాన్సిల్ చేసుకో. నాకు రాదు సార్ అనుకుంటే టూ టేబుల్ నుంచి కూడా చేయొచ్చు, బోత్ are even numbers కదా. లేదంటే ఫోర్ టేబుల్తో కూడా చేయొచ్చు, కావాలంటే ఇంకా ఎయిట్ టేబుల్తో కూడా చేయొచ్చు. అంటే సిక్స్టీన్ యొక్క ఫ్యాక్టర్స్ ఏవైతే ఉన్నాయో అన్నిటితో మనం క్యాన్సిల్ చేయొచ్చు. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ టూ టేబుల్తో క్యాన్సిల్ చేస్తాను. టూ ఎయిట్ జారు, ఇక్కడ టూ సెవెన్ జార్ ఫోర్టీన్, ఇంకెక్కడ ఒకటి ఉంటుంది, two six jar two six jar twelve, remaining zero.
Eight one jar eight nine jar seventy two, seventy సిక్స్లో సెవెంటీ టూ పోతే ఇక్కడ ఫోర్ మిగులుతుంది, forty, eight five jar forty. అంటే ఒక బ్యాగ్ ఏమో నైంటీ ఫైవ్ రూపీస్ నన్న. ఒక బ్యాగ్ కాస్ట్ ఎంత పడుతుంది? Ninety five rupees. ఏం చేసాం మనం? Sixteen bags one thousand five hundred twenty rupees అయితే ఒక బ్యాగ్ కావాలంటే డివిజన్ చేసుకోవాలి. ఎవరిని? వన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ట్వంటీని సిక్స్టీన్తో డివైడ్ చేయడం వల్ల నైంటీ ఫైవ్ వచ్చింది. అలాంటివి ఇప్పుడు త్రీ బ్యాగ్స్ కాస్ట్ కావాలంటే నైంటీ ఫైవ్ ఇంటూ త్రీ చేయాలి. ఎంతమ్మా? Ninety five into three. Three five jar fifteen, three nine jar twenty seven, twenty eight. So three bags cost two hundred eighty five అనమాట. టూ హండ్రెడ్ ఎయిటీ ఫైవ్ అనేది మనకి ఈ త్రీ బ్యాగ్స్ యొక్క కాస్ట్ అవుతుంది. ఈ రెండు క్వశ్చన్స్ ఎప్పుడు ఇచ్చాడు? టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్. ఈజీగా ఉన్నాయా టఫ్గా ఉన్నాయా? ఈజీగానే ఉన్నాయి. క్యాన్సిలేషన్ రావాలి, డివిజన్ చేసుకోవడం రావాలి. ఓకే, మరి నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. నెక్స్ట్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఏ విధంగా ఇచ్చాడో చూడండి ఒకసారి. ఇదిగోండి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఇచ్చినటువంటి క్వశ్చన్. ఇప్పుడు మరి నేను పేపర్ కట్ చేయలేదు, డైరెక్ట్గా పెట్టేశాను. The cost of a dozen headphones is, dozen headphones యొక్క కాస్ట్ ఇచ్చాడమ్మా seventy eight thousand five hundred sixty four. Samar wants to buy five headphones. Samar ఏమో ఫైవ్ హెడ్ ఫోన్సే కొందాం అనుకుంటున్నాడు. Find the amount to be paid by him to get five headphones. అయితే ఫైవ్ హెడ్ ఫోన్స్కి కూడా తను ఎంత పే చేయాలి అని చెప్పేసి క్వశ్చన్ అమ్మా. ఇది సైనిక్ స్కూల్కి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఇచ్చినటువంటి క్వశ్చన్ అన్న. సో ఇక్కడ చూడండి మనకి ఏమన్నాడు సార్ అంటే డజన్ హెడ్ ఫోన్స్ యొక్క కాస్ట్ ఇచ్చేసాడు. డజన్ హెడ్ ఫోన్స్ ఎంత ఇచ్చాడు? Seventy eight thousand five hundred sixty four ఇచ్చాడు. డజన్ హెడ్ ఫోన్స్ ఎంత ఇచ్చాడమ్మా? డజన్ హెడ్ ఫోన్స్ ఎంత ఇచ్చాడు నాన్న మరొకసారి చెప్పండి. Seventy eight thousand five hundred sixty four. Dozen headphones ఇక్కడ రాస్తున్నాం. డజన్ అంటే ట్వెల్వ్ అని అర్థం అవునా కాదా? డజన్ అంటే ట్వెల్వ్, వైట్ కలర్ చూస్ చేసుకున్నాను కదా. డజన్ అంటే ట్వెల్వ్ ఐటమ్స్, ట్వెల్వ్ ఏమో మనకి seven thousand seventy eight thousand five hundred sixty four అయితే ఫైవ్ ఒక ఫైవ్ డజన్స్ ఆఫ్, ఓకేనా, ఫైవే డజన్ కాదు ఫైవే, ఫైవ్ హెడ్ ఫోన్స్ ఎంత అని అడిగాడు. సార్ ఇప్పుడు మనం ట్వెల్వ్ ఇచ్చాడు కాబట్టి ఒకదాన్ని కావాలంటే ఏం చేయాలని చెప్పాను నేను? ట్వెల్వ్ ఐటమ్స్ యొక్క కాస్ట్ ఇచ్చాడు, ఒక ఐటెం యొక్క కాస్ట్ కావాలంటే ఏం చేయాలని చెప్పాను నేను? So cost by number of items, ఓకేనా, total cost by number of items. ఇప్పుడు మనకి ఏం వాల్యూ వస్తుంది? ఒకదాని యొక్క కాస్ట్ వస్తుంది. ట్వెల్వ్ ఐటమ్స్ కాస్ట్ ఎంత అయితే ఒకదాని వాల్యూ. దీన్ని మనం ఫైవ్తో మల్టిప్లై చేసుకోవడం వల్ల ఫైవ్ ఫైవ్ ఐటమ్స్ యొక్క కాస్ట్ మనకు వచ్చేసినట్టు. ఇంతే సమ్ము. దీన్ని క్యాలిక్యులేషన్ చేసుకోవడం ఇంపార్టెంట్.
Twelve one jar twelve, twelve టేబుల్లో seventy eight, twelve six jar seventy two, ఇంకా సిక్స్ మిగులుతుంది, six five sixty five, twelve five jar sixty, ఇంకా ఫైవ్ మిగులుతుంది, ఫిఫ్టీ సిక్స్ అవుతుంది. ట్వెల్వ్ టేబుల్లో ఫిఫ్టీ సిక్స్ ఉందా? ట్వెల్వ్ ఫోర్ జార్ ఫార్టీ ఎయిట్, ఇంకా ఎంత మిగులుతుంది నాన్న? ఫార్టీ ఎయిట్ అయిపోతే ఎయిట్ మిగులుతుంది. ఓకేనా? Twelve seven jar eighty four, అంటే మనం మిగిలింది six thousand five hundred forty seven. This is cost of one headphone is multiplied by five times. ఫైవ్తో multiply చేయడం వల్ల మనకి ఫైవ్ హెడ్ ఫోన్స్ యొక్క కాస్ట్ వస్తుంది. ఫైవ్ సెవెన్ జార్ ట్వంటీ ఎయిట్, ఓకేనా? Five four jar twenty plus two twenty two, five five jar twenty five twenty seven, five six jar thirty thirty two. So thirty two thousand seven hundred twenty eight అనేది మన ఆన్సర్ అవుతుంది. ఓకేనా? ట్వంటీ ఫైవ్ అమ్మా, five eight jar twenty five seven jar twenty five కదా, five seven jar twenty five, eight వేస్తాను నేను, క్షమించాలి. Five four jar twenty twenty two, five five jar twenty five twenty seven, five six jar thirty thirty two. So thirty two thousand seven hundred twenty five, thirty two thousand seven hundred twenty five అనేది మనకి ఇక్కడ ఆన్సర్ అవుతుందన్నమాట. ఓకేనా? So B is our answer. కష్టంగా ఉందా? Easy question. Twelve headphones cost ఇస్తే వన్ హెడ్ ఫోన్ కాస్ట్ కోసం ట్వెల్వ్తో డివైడ్ చేసాము. మనకి require part five headphones కాబట్టి ఫైవ్తో మల్టిప్లై చేసేసుకున్నాం. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం రా నాన్న. ఈజీ క్వశ్చన్స్ సాల్వ్ చేయండి, ఓకేనా? నాకంటే ముందు చేయగలిగితే ఇంకా బెటర్, మీరు అందరూ చేయగలుగుతారు. చూడండి, Trisha is arranging fruit juice juices for forty classmates. Trisha forty క్లాస్మేట్స్కి అంటే తన క్లాస్మేట్స్ ఎవరైతే ఉన్నారో ఫార్టీ మెంబర్స్కి వాళ్ళకి జ్యూసెస్ అరేంజ్ చేస్తుందంట. She wants to serve two hundred fifty millilitres M L, millilitres అంటే M L of juice to each of the classmate. చూడండి, ఇక్కడ తన ఫ్రెండ్స్ ఏమో ఫార్టీ మెంబర్స్ వచ్చారంట. తన ఫార్టీ మెంబర్స్కి కూడా జ్యూస్ ఇద్దాము అనుకుంటుంది త్రిష. సో ఎలా ఇస్తుంది? ఒక పర్సన్కి అంటే ఒక ఫ్రెండ్కి ఒక ఫ్రెండ్కి టూ ఫిఫ్టీ ఎంఎల్ అనమాట, అంటే పావు లీటర్ అంటారు. అర్థమైందా? టూ ఫిఫ్టీ మిల్లీ లీటర్స్ అంటే పావు లీటరు. అయితే క్వశ్చన్ ఏంటి sir? What is the minimum number of tetra packets she requires for serving if each tetra pack contain two point five litres of juice? అంటే ఇక్కడ ఏంటంటే అర్థం చూడండి, మరొకసారి చెప్తున్నాను. త్రిష వాళ్ళ క్లాస్మేట్స్ వచ్చారంట వాళ్ళ ఇంటికి అనుకుందాం, ఫార్టీ మెంబర్స్ వచ్చారనుకుందాం. ప్రతి ఒక్కరికి కూడా two hundred fifty millilitres of juice అనేది ఇద్దాం అనుకుంటుంది. సో అయితే తను పెద్ద పెద్ద ప్యాకెట్స్ కొంటారు. మనం ఇప్పుడు మనకి మార్కెట్లో దొరుకుతుంటాయి కదా పెద్ద బాటిల్స్, ఆ పెద్ద బాటిల్స్ ఏమో ఒక్కొక్కటి కూడా టూ పాయింట్ ఫైవ్ లీటర్స్ ఉన్నాయి, అంటే two litres five hundred millilitres ఉన్నటువంటి బాటిల్స్ తెచ్చిందనమాట. మరి ఈ ఫార్టీ మెంబర్స్కి సర్దాలి అంటే, ఈ ఫార్టీ మెంబర్స్కి సర్వీస్ చేయాలి అంటే ఎన్ని లీటర్స్, అంటే ఇలాంటి బాటిల్స్ ఎన్ని కావాలి తనకి అని చెప్పేసి క్వశ్చన్. చూడండి ఇక్కడ మరి మనం అబ్జర్వ్ చేయొచ్చు, ఈ క్వశ్చనే మనం కష్టపడవలసినటువంటి క్వశ్చన్ కాదు నాన్న, అర్థమైందా? సో ఇప్పుడు మనం అబ్జర్వ్ చేసుకుంటే వన్ పర్సన్కి అయ్యింది ఎంత? Two fifty milli litres. అలాంటప్పుడు ఫార్టీ పర్సన్స్ కాబట్టి ఏం చేద్దాం మనం? ఫార్టీ పర్సన్స్ కాబట్టి forty into two fifty milli litre చేద్దాం. So four twenty five jar hundred అయితే మరొక టూ జీరోస్ వస్తున్నాయి. ఇదిగోండి, ఇంత మిల్లీ లీటర్ ఆఫ్ డ్రింక్ అనేది తనకు అవసరం. సో థౌజండ్ మిల్లీ లీటర్స్ అయితే నాన్న, థౌజండ్ మిల్లీ లీటర్స్ అయితే వన్ లీటర్తో సమానం కదా. అలాంటప్పుడు ఇవి ఎన్ని థౌజండ్స్? టెన్ థౌజండ్స్ కాబట్టి టెన్ లీటర్స్తో సమానం. ఇది టెన్ లీటర్స్తో సమానం. మరి ఒక లే ఒక ఒక జ్యూస్ ప్యాకెట్ లేదా టెట్రా ప్యాకెట్లో ఎంత క్వాంటిటీ ఆఫ్ జ్యూస్ ఉంటుంది? టూ పాయింట్ ఫైవ్ లీటర్సే ఉంటుంది, అంటే రెండున్నర లీటర్లు ఉంటుంది. మనకు అవసరం ఎంత? Ten litres. కాబట్టి ఎన్ని ప్యాకెట్స్ అవసరం అంటే ఏం చేయాలి? నెంబర్ ఆఫ్, ఇది ఏమి కష్టమైనటువంటి సమ్మేం కాదు నాన్న. ఎందుకు నేను ఇలా చెప్తున్నాను అంటే మీకు అర్థం అవ్వాలి సమ్లా చేయడం కోసం. అర్థమైందా? ఎన్ని ప్యాకెట్స్ అవసరం అంటే ten by two point five. Ten అని ఎలా రాస్తారంటే హండ్రెడ్గా రాస్తాను. ఎందుకు? క్రిందన టూ పాయింట్ ఫైవ్లో ఉన్న డెసిమల్ తీసేస్తాను, ట్వంటీ ఫైవ్గా రాస్తాను. Twenty five one jar, twenty five four jar, four packets, four tetra packets అనేవి నీకు ఇక్కడ అవసరం అవుతాయి. ఇప్పుడు నోటి ద్వారా లెక్కేద్దాం ఇదే సమ్మని. చూడండి, ఒక ఫ్రెండ్కి టూ ఫిఫ్టీ మిల్లీ లీటర్స్ కదా, అవునా కదా? మరి పది మందికి ఎంత అవుతుంది? టూ ఫిఫ్టీ ఇంటూ టెన్ అంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. దాన్నే మనం two litres five hundred milli litres అంటాం. అంటే టెన్ మెంబర్స్కి ఒక బాటిల్ వస్తుంది, టెన్ మెంబర్స్కి ఒక బాటిల్. అలాంటి ఎంతమంది వీళ్ళు? Forty members. Ten మెంబర్స్కి ఒక బాటిల్, ట్వంటీ మెంబర్స్కి two bottles, thirty members three bottles, forty మెంబర్స్కి ఫోర్ బాటిల్స్. అయిపోయింది సమ్ము. ఇదంతా చేయవసరం కూడా లేదు నీకు. అప్పుడు నోటి ద్వారా లెక్క కట్టగలిగావా? ఈజీ. అర్థమైందా? ఒక పర్సన్కి టూ ఫిఫ్టీ మిల్లీ లీటర్స్, ten పర్సన్స్కి ఎంత అవుతుంది? టూ పాయింట్ ఫైవ్ లీటర్స్. అంటే మనకేంటి, ఒక బాటిల్ టెన్ పర్సన్స్కి వస్తుంది అనమాట. అక్కడ ఒక బాటిల్ తెచ్చుకుంటే టెన్ పర్సన్స్కి వస్తుంది. అలాంటి ఫార్టీ పర్సన్స్ కాబట్టి ఫోర్ బాటిల్స్ చాలన్నమాట. అర్థమైందా? ఎస్. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. ఇది ఎప్పుడు ఇచ్చాడమ్మా? టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఇచ్చినటువంటి క్వశ్చన్. ఈ క్వశ్చన్ కూడాను ఇక్కడ నుంచి ఒక సెవెన్ క్వశ్చన్స్ వరుసగా వచ్చిన క్వశ్చన్స్ అన్నీ కూడాను టూ థౌజండ్ ట్వంటీ టూలో ఇచ్చినటువంటి క్వశ్చన్సే. చూద్దాం మరి. ఇది టూ థౌజండ్ ట్వంటీ టూలో. A webinar has three intervals of five minutes each. ఒక వెబినార్లో త్రీ ఇంటర్వెల్స్ ఉన్నాయంట, ప్రతి ఇంటర్వెల్ కూడా five minutes. What is the total duration of the intervals in seconds? అయితే టోటల్గా ఎన్ని సెకండ్స్ ఆ ఇంటర్వెల్స్ జరిగింది చూడండి. మనకి ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్కి ఒక ఇంటర్వెల్ కాబట్టి, I mean five minutes ఒక ఇంటర్వెల్ టైం కాబట్టి త్రీ ఇంటర్వెల్స్ ఉన్నాయి కాబట్టి త్రీ ఫైవ్ జారు ఫిఫ్టీన్ మినిట్స్ అనమాట. ఈ ఫిఫ్టీన్ మినిట్స్ ఆఫ్ టైంని సెకండ్స్లోకి మార్చేయాలి, అంతే ఆన్సరు. ఓకేనా? సో ఫిఫ్టీన్ ఇంటూ వన్ మినిట్కి సెకండ్స్ ఎన్ని? సిక్స్టీ కదా. Fifteen six are ninety, remaining zero. So nine hundred seconds అనేది మనకి ఇక్కడ ఆన్సర్ అవుతుంది. ఒక వెబినార్లో ఇంటర్వెల్ ఇచ్చాడంటే ఫైవ్ మినిట్స్ ఇస్తున్నారు. ఓకేనా? సో అలాంటివి త్రీ ఇంటర్వెల్స్ ఇచ్చారు కాబట్టి three five jar fifteen minutes interval time. ఒక మినిట్ సిక్స్టీ సెకండ్స్ కాబట్టి fifteen six are ninety, remaining zero. So nine hundred seconds అనేది మనకి ఇక్కడ ఆన్సర్ అవుతుంది అన్న. ఈజీ క్వశ్చన్, ఈజీ క్వశ్చన్. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. సిక్స్త్ వన్ చూడండి. What is the weight of two dozen biscuits? Two dozen biscuits యొక్క వెయిట్ ఎంత అని చెప్పేసి క్వశ్చన్ అమ్మ. టూ డజన్ బిస్కెట్స్ యొక్క వెయిట్ ఎంత? టూ డజన్స్ అంటే వన్ డజన్ అంటే ట్వెల్వ్ ఐటమ్స్ కాబట్టి, ఓహో వైట్ సెలెక్ట్ చేస్తాను. వన్ డజన్ అంటే ట్వెల్వ్ ఐటమ్స్ కాబట్టి టూ డజన్స్ అంటే ఎంత అవుతుంది? Two dozens two twelve jar twenty four biscuits అనమాట. ఓకేనా? If each biscuit weighs four grams, ప్రతిదీ ఫోర్ గ్రామ్స్ అయితే మొత్తం వెయిట్ ఎంత అడిగాడు కాబట్టి twenty four four jar ninety six grams అనమాట. సో నైంటీ సిక్స్ గ్రామ్స్ అనేది మనకి ఇక్కడ ఆన్సర్ అవుతుంది అనమాట. నైంటీ సిక్స్ గ్రామ్స్ అనేది మనకి ఇక్కడ ఆన్సర్ అవుతుంది. ఈజీ క్వశ్చన్స్, ఏం కష్టపడవలసిన అవసరమే లేదు. ఓకేనా? ఇది టూ థౌజండ్ ట్వంటీ టూలో ఇచ్చినటువంటి క్వశ్చన్. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. ఇది కూడా టూ థౌజండ్ ట్వంటీ టూలో వరుస లెవెన్ వరకు కూడాను. సో చూడండి, one lakh twenty eight thousand four hundred pens are to be packed in a curtains with one fifty pens in each pack. ఇక్కడ ఏం చేస్తున్నారు సార్ అంటే one lakh twenty eight thousand four hundred పెన్స్ని కర్టెన్స్లో పెడుతున్నారు. ఒక్కొక్క కర్టన్లో వన్ ఫిఫ్టీ పెన్స్ పెడుతున్నారనమాట. ఒక్కొక్క కర్టన్లో వన్ వన్ ఫిఫ్టీ కర్టన్ అంటే తెలుసు కదా, అట్టముక్క, అట్టముక్క అంటాం కదా, అట్టముక్కలో వన్ ఫిఫ్టీ పెన్స్ పెడుతున్నారు. అయితే how many curtains will be needed, ఎన్ని కర్టన్స్ అవసరం అంటే దీన్ని వన్ ఫిఫ్టీతో డివిజన్ చేసుకుంటే అయిపోయింది ఆన్సర్, అంతే. అర్థమైందా? ఒక కర్టన్లో వన్ ఫిఫ్టీ పెట్టేటప్పుడు ఓకేనా ఎన్ని కర్టన్స్ అవసరం సార్ అంటే మొత్తాన్ని మనం వన్ ఫిఫ్టీతో డివిజన్ చేసుకుంటే చాలు, వన్ ఫిఫ్టీతో డివిజన్ చేసుకుంటే చాలు. Zero zero cancel. Five టేబుల్తో క్యాన్సిల్ చేద్దామండి. ఫిఫ్టీన్ టేబుల్తో fifteen one jar fifteen, fifteen eight jar one twenty, ఇంకెంత మిగులుతుంది మళ్ళీ ఇక్కడ ఎయిట్ మిగులుతుంది. ఓకేనా? Fifteen five jar seventy five, nine మిగులుతుంది. ఫిఫ్టీన్ సిక్స్ జార్ నైంటీ అంటే eight hundred fifty six curtains అవసరం. ఓకేనా? Eight hundred fifty six curtains అనేవి మనకి ఇక్కడ అవసరం అవుతాయి అన్నమాట. So answer is B, answer is A, answer is A. ఓకేనా? ఒక కర్టన్లో వన్ ఫిఫ్టీ పెన్స్ ప్యాక్ చేస్తున్నామంటే మొత్తం పెన్స్ని ఎన్ని కర్టన్స్లో పెట్టాలంటే టోటల్ పెన్స్ బై వన్ కర్టన్లో పట్టేటువంటి పెన్స్ చేసుకుంటే మనకు ఆన్సర్ అనేది వచ్చేస్తుంది. క్లియరా? నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం, ఎయిత్ క్వశ్చన్కి. సో నెక్స్ట్ వన్ చూడండి ఎలా ఉందో.
What would be the price of seven chairs if the price of one chair is given? One chair cost ఇచ్చి సెవెన్ చైర్స్ ఎంత అని అడిగాడు. ఒకటి ఇచ్చేసి ఎక్కువ కాస్ట్ కా ఎక్కువ వాటి కాస్ట్ కావాలంటే దాంతో ఆ నెంబర్తో మల్టిప్లై చేసుకుంటే చాలు. వన్ చైర్ ఎంత ఉంది? Seven thousand six hundred forty two and forty five paisa. Point ఎంత వదిలేసాను. ఎందుకు వదిలేసాను నేను? తర్వాత పెట్టుకుందాం. Two points, two decimals at point. So seven five jar thirty five నాన్న, సెవెన్ ఫోర్ జార్ ట్వంటీ ఎయిట్ రా, ట్వంటీ ఎయిట్ త్రీ కదా thirty one, seven two jar fourteen plus three seventeen, seven four jar twenty eight twenty nine, seven six jar forty two, forty two plus two forty four, seven seven jar forty nine fifty three. Two decimals కావాలి బ్యాక్ సైడ్ నుంచి. So five three four nine seven point one five. ఓకేనా? So the answer is B. Answer is B. Answer ఏమవుతుందమ్మా? B అవుతుంది, అంతే కదా? చెక్ చేసుకోండి, five three four nine seven point one five. క్లియరా? సింపుల్ క్వశ్చన్ ఇది. ఒక చైర్ కాస్ట్ ఇచ్చేసి ఎక్కువ చైర్స్ కాస్ట్ అయ్యాడు కాబట్టి మల్టిప్లై చేసుకుంటే ఆన్సర్ వచ్చేది. నెక్స్ట్ వన్ చూడండి. నెక్స్ట్ వన్ కానీ మనం చూసుకుంటే Anil had fifty seventy eight eight point six meters fabric which was just enough to make one set of uniform for twelve students. చూడండి, అనిల్ దగ్గర సెవెంటీ ఎయిట్ మీటర్స్ అంటే seventy eight point six meters of cloth ఉందనుకుందాం. ఇది ట్వెల్వ్ మెంబర్స్కి లేదా ట్వెల్వ్ స్టూడెంట్స్కి సెట్స్ చేయడానికి సరిపోతుంది అనమాట. ఓకేనా? So how much fabric would be used to make one uniform? అయితే ఒక యూనిఫామ్ తయారు చేయడానికి ఎంత ఫ్యాబ్రిక్ అవసరం? సింపుల్, ఎంత ఉంది ఇది? ట్వెల్వ్ మెంబర్స్ సరిపోతుంది కాబట్టి ట్వెల్వ్ మెంబర్స్కి షేర్ చేసేయాలి. షేరింగ్ అంటే ఏంటి? డివిజన్ చేసేస్తే చాలు, దీని ఆన్సర్ వచ్చేస్తుంది మనకి. అంటే సెవెంటీ ఎయిట్ పాయింట్ సిక్స్ని ట్వెల్వ్తో డివైడ్ చేసుకోవాలి. ఎవరితో డివైడ్ చేసుకోవాలమ్మా? ట్వెల్వ్తో. ఓకేనా? సెవెంటీ ఎయిట్ పాయింట్ సిక్స్ని ట్వెల్వ్తో డివైడ్ చేసుకోవాలి. సెవెంటీ ఎయిట్ పాయింట్ సిక్స్ని ట్వెల్వ్తో డివైడ్ చేయాలి. Twelve six are seventy two, ఇంకా సిక్స్ మిగులుతుంది కదా. ఓకేనా? ట్వెల్వ్ ఫైవ్ జార్ సిక్స్టీ, మళ్ళీ సిక్స్ మిగులుతుంది కదా. ట్వెల్వ్ ఫైవ్ జార్ సిక్స్టీ. సింపుల్గా చెప్పాలంటే six point five five meters. So option C is correct one. Option C is correct one. కొంత క్లాత్ ఉంది, ట్వెల్వ్ మెంబర్స్ షేరింగ్ చేసేస్తే మన ఆన్సర్ అయిపోయింది. షేరింగ్ అంటే ఏం చేయాలి? డివిజన్ చేసుకోవాలి, అయిపోయింది answer. Next one, tenth one. If ten men can do a piece of work in four days. చూడండి, ఇక్కడ ఒక వర్క్ని టెన్ మెంబర్స్ ఏమ్మా టెన్ మెంబర్స్ ఫోర్ డేస్లో కంప్లీట్ చేస్తారంట. ఒక వర్క్ని టెన్ మెంబర్స్ ఫోర్ డేస్లో కంప్లీట్ చేస్తారంట.
How many men will be required to get the same work done in five days? అయితే ఇదే వర్క్ ఫైవ్ డేస్లో కంప్లీట్ అవ్వాలి అంటే ఎంతమంది మనుషులు అవసరం అవుతారు, ఎంతమంది పర్సన్స్ అవసరం అవుతారు? చూడండి, జనరల్గా ఒక వర్క్ని మనం టెన్ మెంబర్స్ ఫోర్ డేస్లో కంప్లీట్ చేస్తున్నారు. అదే వర్క్ని ఫైవ్ డేస్లో కంప్లీట్ చేయాలి అంటే ఎంతమంది అవసరం అడిగాడు. సో ఇక్కడ మీరు చూస్తే నెంబర్ ఆఫ్ డేస్ అనేవి పెరిగాయి, అంటే దాని అర్థం ఏంటంటే వర్కర్స్ నెంబర్ అనేది తగ్గింది, వర్కర్స్ నెంబర్ అనేది తగ్గింది. ఎందుకు ఒక వర్క్ చేసేటప్పుడు మనం త్వరగా అవ్వాల్సిన వర్క్ లేట్ అయిందంటే అర్థం ఏంటి? పెర్సన్స్ వర్క్ ఎవరైతే చేస్తున్నారో ఆ పెర్సన్స్ తగ్గిపోయారు అని అర్థం. సో మరి టెన్ కంటే తక్కువ మెంబర్స్ ఎక్కడున్నారు ఇక్కడ? ఇదిగోండి ఇక్కడ ఉంది ఆన్సర్, అయిపోయింది ఆన్సర్ ఎయిట్ మెంబర్స్. దీన్నే మనం ఇన్వర్స్ ప్రొపోర్షన్ అంటాము. ఇన్వర్స్ ప్రొపోర్షన్ అంటే ఫస్ట్ క్వాంటిటీ తగ్గితే సెకండ్ క్వాంటిటీ పెరగడము, ఫస్ట్ క్వాంటిటీ పెరిగితే సెకండ్ క్వాంటిటీ తగ్గడం అనేది జరుగుతుంది అనమాట. ఇలాంటి సమస్యలు సింపుల్గా ten into four by five చేసిస్తే చాలు. ఫైవ్ వన్ జారు, ఫైవ్ టూ జారు, టూ ఫోర్ జారు ఎయిట్, అంటే ఎయిట్ మెంబర్స్ అయితే ఫైవ్ డేస్ పడుతుంది ఆ వర్క్ కంప్లీట్ అవ్వడానికి. ఓకేనా? మరి నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. Twenty one goats eat as much as fifteen cows. ఇక్కడ చూడండి, ట్వంటీ వన్ గోట్స్ అనేవి ఎంత తింటాయో, ఓకేనా, పదిహేను ఆవులు అనేది అంత తింటాయి. అంటే ఇరవై ఒక్క మేకలు ఎంత తిండి తింటాయో ఫిఫ్టీన్ అంటే పదిహేను ఆవులు అంత తింటాయి. చూడండి, twenty one goats eat as much as fifteen cows. So how many goats eat as much as thirty five cows? అయితే థర్టీ ఫైవ్ కౌస్ సమానమైనటువంటి, ఓకేనా, థర్టీ ఫైవ్ కౌస్ సమానమైనటువంటి గోట్స్ అని అని చెప్పేసి అడిగాడు. సో మరి ఇక్కడ ఇది డైరెక్ట్ ప్రొపోర్షన్, ఇది అర్థమైందా? ఎందుకంటే మనకి ఇక్కడ క్వాంటిటీ పెరిగింది కాబట్టి ఇక్కడ కూడా క్వాంటిటీ పెరుగుతుంది. డైరెక్ట్ ప్రొపోర్షన్లో ఏం చేయాలని చెప్తున్నాను సార్ నేను ఎప్పుడు కూడాను, ఇదిగోండి ఇలా క్రాస్ మల్టిప్లికేషన్ చేయాలి, ఈ రెండు ఇంటూ చేయాలి. Twenty one into thirty five by fifteen చేసుకోవాలి, ఫిఫ్టీన్ అనేది చేసుకోవాలి. ఫైవ్ సెవెన్ జారు, ఫైవ్ త్రీ జారు, త్రీ వన్ జారు, త్రీ సెవెన్ జారు, సెవెన్ సెవెన్ జారు, forty nine. So forty nine goats ఎంత తింటాయో మనకి థర్టీ ఫైవ్ కౌస్ అంత తింటాయి అన్నమాట. ఓకేనా? ఇవి టోటల్గా మనకి two thousand twenty four, two thousand twenty three, two thousand twenty టూలో ఇచ్చినటువంటి క్వశ్చన్స్ అండి ఫ్రమ్ యూనిటరీ మెథడ్. ఓకేనా? యూనిటరీ మెథడ్ అనేది చాలా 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 ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది మన లైఫ్లో కూడాను, అర్థమైందా? సో చాలా జాగ్రత్తగా నేర్చుకోండి, ప్రాబ్లమ్స్ ప్రతిదీ కూడా చేయండి, పీవైక్యూలు చేయండి అందరూ కూడాను. ఓకేనా? Thank you, thanks for watching.